యా హాయ్ హలో నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
మంచి మనసు ఉన్నదనివి చెల్లెమ్మ, ధైర్యంగా ముందడుగు వేయాలమ్మ. చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ, చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ, మంచి మనసు ఉన్నదని చెల్లెమ్మ, ధైర్యంగా ముందడుగు వేయాలమ్మ. మల్లె పువ్వు కన్నని తెల్లని మనసు, గులాబీ కన్నని మెత్తని మనసు. మల్లె పువ్వు కన్నని తెల్లని మనసు, గులాబీ కన్నని మెత్తని మనసు. గులాబీ మొక్కళ్ళు ముళ్ళు తప్పదమ్మా, గులాబీ మొక్కళ్ళు ముళ్ళు తప్పదమ్మా. ఆ ముల్లే కష్టాలు కన్నీళ్ళమ్మా, ఆ ముల్లే కష్టాలు కన్నీళ్ళమ్మ. చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ, చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ. ఇల్లాలి పాత్రలో మగవాణ్ణి మెప్పిస్తూ, పిల్లల విషయంలో తల్లి పాత్ర పోషిస్తూ. ఇల్లాలి పాత్రలో మగవాణ్ణి మెప్పిస్తూ, పిల్లల విషయంలో తల్లి పాత్ర పోషిస్తూ, సలహాలు దారినిగా మగవాణ్ణి మెప్పిస్తూ, సలహాలు దారినిగా మగవాణ్ణి మెప్పిస్తూ, నీకై నీ ఒక స్థానాన్ని పొందాలి, నీకై నీ ఒక స్థానాన్ని పొందాలి. చెల్లెమ్మ చెల్లెమ్మ, చెల్లెమ్మ చెల్లెమ్మ. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యం అవసరం, ఇది ఆ కాలం కాదు మన కొత్త తరం. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యం అవసరం, ఇది ఆ కాలం కాదు మన కొత్త తరం. ఆనాటి మహిళేమో ఓర్పుకు ప్రతిరూపం, ఆనాటి మహిళేమో ఓర్పుకు ప్రతిరూపం. ఈనాటి మహిళేమో ధైర్యానికి మారు పేరు, ఈనాటి మహిళేమో ధైర్యానికి మారు పేరు. చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ, చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ, మంచి మనసు ఉన్న దానివి చెల్లెమ్మ, ధైర్యంగా ముందడుగు వేయాలమ్మా చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ, చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ.